వాస్తవంగా ఇది జీవాత్మ. మీ అందరికి తెలుసు కదా, మీ అందరికి తెలుసులే, అయినా చెప్తా మళ్ళీ ఒకసారి. ఈ జీవాత్మని ఎవరు ఆవరించారు? అవిద్య. జీవాత్మని అవిద్య ఆవరించింది. అసలు ఫస్ట్ జీవాత్మ గురించి మీ అందరికి తెలియాలి, తెలుసులే మీకు అందరికీ, అయినా సరే మళ్ళీ చెప్తా. జీవాత్మ అణుపరిమాణం కలిగినటువంటిది, అతి సూక్ష్మమైనటువంటిది, చిన్మయం, ఆనందమయం, సత్ పదార్థం. ఇది ఎప్పుడూ శుద్ధమైనటువంటిది, శుద్ధమైనటువంటిది, జ్ఞానమయమైనటువంటిది, మరియు ఆనందమయం. అంటే ఆ యొక్క కణం ఏదైతే ఉందో జీవాత్మ తన్ను తాను తెలుసుకోగలిగింది, నేను ఆత్మ అని తెలుసుకునే సామర్థ్యం కూడా ఉంది దానికి, అటువంటి జ్ఞానం దానికి ఉంది. మరి అటువంటి జీవాత్మ అనాది కాలం నుంచి, అంటే ఆది లేనే లేదు, ఆది లేనటువంటి సమయం నుంచి, ఆరంభం ఏం లేనటువంటి స్థితి నుంచి ఇది దేనితో ఆవరించబడింది? అవిద్యతో ఆవరించబడి ఉంది. మాయ యొక్క అంశ అవిద్య, ఆ అవిద్యతో ఆవరించబడింది. ఎందుకు ఇలా మాయ యొక్క అవిద్య దీన్ని ఆవరించింది అంటే, ఈ యొక్క జీవాత్మ దగ్గర పరతత్వమైనటువంటి భగవంతుడి యొక్క జ్ఞానం దాని దగ్గర లేదు. ఎప్పటి నుంచి లేదు అంటే దానికి ఇంకా ఆరంభమే లేదు, ఆరంభం లేని స్థితి నుంచి అలాగే ఉంది పాపం. సో అటువంటి జీవాత్మని ఇప్పుడు మాయ యొక్క అంశ అయినటువంటి అవిద్య ఆవరించడం వల్ల ఏం జరిగింది అంటే, ఇప్పుడు మీ కళ్ళని చీకటి ఆవరిస్తే ఏం జరుగుతుంది? ఏమి కనపడవు. అదేవిధంగా జీవాత్మని అవిద్య ఆవరిస్తే ఏమైంది? తన గురించి తానికే తెలియట్లా నేనెవరు అని. ఆ పైపెచ్చు మాయాదేవి ఏం చేసింది? అచ్చా నాన్న ఉండరా నీకని చెప్పేసి ఇంకా పొరలిచ్చింది, తీసుకో ఇంకా నీకు ఆఫర్ ఇస్తాను అని చెప్పి అహంకారాన్ని, దూరహంకారం, ఇంకా చిత్తము, ఇంకా వృద్ధి, మనస్సు, ఇంద్రియాలు, స్థూల దేహం, ఇంకా ఇంద్రియ పదార్థాలు, ఇవన్నీ కూడా ఇచ్చేసింది. తీసుకో అన్ని. పాపం అవిద్య ఆవరించినప్పుడు జీవాత్మ అప్పుడు దాకా అంటే తనకు తెలుసు, నేను ఆత్మ అని చెప్పి తెలుసుకునే సామర్థ్యం ఉన్నప్పటికీ అవిద్యతో ఆవృతం అయితే తెలియట్లే పాపం నేను ఆత్మ అని చెప్పి. కళ్ళకు చీకటి కమ్మితే కనపట్ల పాపం. ఆ పైపెచ్చు మాయాదేవి ఏం చేసింది? దురహంకారం ఇచ్చింది. ఈ దురహంకారం వల్ల ఇప్పుడు ఈ జీవాత్మ తను తాను తెలుసుకోకపోవడం, తను తాను ఎరక్కపోవడం కాక ఇంకా పైపెచ్చు తన్ను తాను ఈ శరీరం లేకపోతే తను తాను ఒకప్పుడు బుద్ధి అనుకునిద్ది. అంటే బుద్ధిలో కలిగినటువంటి జ్ఞానాన్ని నేను ఆ జ్ఞానమే నేను అని అనుకునిద్ది. లేకపోతే ఒక్కొక్కప్పుడు ఈ దురహంకారం వల్ల ఈ జీవాత్మ తను తాను మనసు అనుకొని మనసు కలిగినటువంటి సుఖ దుఃఖాల్ని, ఇచ్చ ద్వేషాల్ని సో తనే అనుకుంటే తనే అనుకునిద్ది. అందుకని నేను సుఖంగా ఉన్నాను, నేను దుఃఖంగా ఉన్నాను అని అనుకునిద్ది. మనసు కలిగిన గుణాల్ని తనే అనుకునిద్ది. ఒక్కొక్కప్పుడు ఈ దురహంకారం వల్ల ఈ జీవాత్మ దేహం తను తన దేహాన్ని భావించి దేహానికి ఉన్నటువంటి స్థూలత్వం, కృషత్వం అన్నిటినీ తనకే, అంటే నేను లావు, నేను సన్నం అని చెప్పి చెబుతా ఉంటాం. అంటే ఏం చేస్తుంది ఈ మాయాదేవి? దురహంకారం ద్వారా ఈ జీవాత్మకి లేనిది ఉన్నట్టుగా ఇస్తుంది. ఇప్పుడు లావుతనం ఎవరి దగ్గర ఉంది? స్థూల దేహానికి ఉంది. కానీ ఇప్పుడు మాయాదేవి ఏం చేసింది? అవిద్యనిచ్చి అవిద్యతో జీవాత్మని కప్పిచ్చేసి జ్ఞానాన్ని, జీవాత్మ యొక్క తన జ్ఞానాన్ని ఏం చేసింది? లేనిది ఉన్నట్లుగా. అంటే ఏంటి? స్థూల దేహానికి ఉన్నటువంటి ఏదైతే స్థూలత్వం ఉందో దాన్ని తనకున్నట్లుగా నేను లావు అని చెబుతున్నాడు ఇప్పుడు వాడు. అంటే ఏంటి? లేనిది స్థూలత్వం వాడి దగ్గర లేదు, జీవాత్మ అనేది నలుసు కణం అది. కానీ ఇప్పుడు ఏమంటుంది ఆ జీవాత్మ? నేను లావు అని అంటుంది. నువ్వు లావా అంటే లేనిది ఉన్నట్లుగా.
మళ్ళీ ఏం చేస్తుంది ఈ అవిద్య? ఈ జీవాత్మలో ఆనందం ఉంది, జీవాత్మ అంటేనే ఆనందమయం. మరి ఆ ఆనందమయాన్ని అది గుర్తెరగట్లా. నేను అంటే జీవాత్మ ప్రతిదీ నిత్యం సుఖం, సుఖమైనటువంటి వస్తువు అది. ఎప్పుడు సుఖంగా, తనలో సుఖం ఎప్పుడు ఉంది నిరంతరం. నేను సుఖి అని చెప్పి భావించాల్సింది అది ఇప్పుడు నేను సుఖి అని చెప్పి భావించట్లా. అంటే ఉన్నది లేనట్లుగా. అంటే ఇప్పుడు ఏం చేస్తుంది మాయాదేవి? తన అవిద్య ద్వారా లేనిది ఉన్నట్లుగా, అంటే శరీరానికి ఉన్నటువంటి గుణాలని తన గుణాలుగా భావించేటట్లు చేస్తుంది ఆత్మని. మరి ఆత్మలో నిరంతరం విరాజమానమైనటువంటి ఆనందాన్ని లేనట్లుగా చూపిస్తుంది. అర్థమైందా? నెక్స్ట్ ఏం చేస్తుంది మాయ? ఉన్నది ఉన్నట్లుగా, లేనిది లేనట్లుగా కూడా చూపిస్తుందని చెప్పాను కదా. అది ఎప్పుడైతే ఎవరైతే విద్యను అవలంబిస్తారో, ఉపాసన పడతారో, నిష్కామ కర్మయోగం ఇత్యాది యోగ ప్రక్రియ ద్వారా ఎవరైతే యోగం అయితే ఏదైనా అవ్వచ్చు, అది నిష్కామ కర్మయోగం అవ్వచ్చు, లేకపోతే భక్తి యోగం అవ్వచ్చు, సో ఇత్యాది యోగాదుల ద్వారా ఎవరైతే అవిద్యని విద్యతో తొలగించుకుంటారో, ఇప్పుడు విద్య వచ్చేసింది, ఇది విద్య. ఈ విద్య వల్ల ఏమైపోయింది? విద్య ఎక్కడైతే ఉంటుందో అక్కడ అవిద్య ఉండిద్దా? ఉండదు కదా. అంటే దీపం లాగా, దీపం ఉంటే చీకటి ఉండిద్దా? ఉండదు కదా. అలాగా ఇప్పుడు ఈ విద్య ఆవరించింది అనుకోండి జీవాత్మకి, అప్పుడు ఏమైంది? జీవాత్మ తన్ను తాను తెలుసుకునిద్ది. ఏమని? ఇప్పుడు వెలుగుంటే కళ్ళు చూడగలుగుతాయి కదా, అలాగే జీవాత్మ ఇప్పుడు నేను ఆత్మ అని చెప్పి తెలుసుకునిద్ది. అంటే తను సుఖమయము, నేను ఆనందమయము అని చెప్పి తెలుసుకోగలిగింది. మళ్ళీ లేనిది లేనట్లుగా ఇప్పుడు అట్లా విద్యతో ఆవృతమైన జీవాత్మ ఏదైతే స్థూలత్వం ఉందో శరీరానికి, ఆ స్థూలత్వం శరీరానికి చెందిన స్థూలత్వం, అది నాది కాదు అని చెప్పి అనేటువంటి భావన ఈ విద్య ద్వారా జీవాత్మ కలుగుతుంది. ఈ విధంగా మాయ అంటే ఏంటి? లేనిది లేనట్లుగా, ఉన్నది ఉన్నట్లుగా చూపించేది, మరియు ఉన్నది లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా చూపించేది. అంటే ఏంటి? మాయ విద్య అవిద్యల ద్వారా ఈ పని చేస్తుంది, అదే మాయ అని చెప్పి మీకు ఇప్పుడు అర్థమైంది.